సారు ఇచ్చిన వాగ్దానాల్ని విస్మరించడం అనేటటువంటిది పరిపాటి అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ముప్పై లక్షల మంది పేదవాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తామంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కూడా చాలా సూచన ఇచ్చాం.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది.
అయ్యా నువ్వు చాలా మంచి పని చేస్తా ఉన్నావు, పేద వాళ్ళకు శాశ్వతంగా వాళ్ళకి వాళ్ళ ఇంటి సమస్య పరిష్కారం చేయండి, ఆ రకంగా చేయాలన్నప్పుడు పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరారు.
ఆ సందర్భంగా ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పి టిడ్కో పేరుతోటి టిడ్కో పేరుతోటి ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కట్టించుకున్నారు. ప్రజల చేతిలో, లబ్ధిదారుల చేతిలో కాగితాలు ఉన్నాయి కానీ ఎక్కడా ఇల్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మాట వినాలా?
తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టిడ్కో ఇళ్ల యొక్క ఊసే ఎత్తల.
సినిమాలో కదా సీత ఎవరి మాట వినట్ల, ఆయన మా మాట వినాలా, ఎవరి మాట వినాలా?
తర్వాత ఆయన వచ్చి జగనన్న ఇల్లు అని చెప్పి ఆయన కూడా ఇంటి కాగితాలు ఇచ్చాడు.
సెంటు సెంటున్నర ఇచ్చినాడు, అది కూడా ఎక్కడో పోయి జీపీలో అక్కడక్కడ ఇస్తే ఎవరు కానీ ఫోన్ కూడా పోలే, కొన్ని చోట్ల మునిగిపోయే ఇచ్చినాడు.
ముప్పై ఐదు వేల రూపాయలు కట్టించుకున్నారు. కట్టించుకున్నటువంటి ముప్పై ఐదు వేలకి ఈ రోజుకి కూడా అది గతి లేనటువంటి పరిస్థితి. కాబట్టి పేదవాడి ఇంటి సొంత ఇంటి కళ అనేది అందని ద్రాక్ష మాదిరిగా మారిపోయింది.
కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు చాలా క్లియర్ గా చెప్పారు, పట్టణాల్లో నగరాల్లో పేదవాళ్ళందరికీ రెండు సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తాం, ఇంటి నిర్మాణానికి కూడా ఇవాళ ఇస్తున్న డబ్బు సరిపోదు, ఆ డబ్బు కూడా పెంచుతామని చెప్పారు.
కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు స్పష్టంగా, మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు నగరాల్లో, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తాం, నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. సంవత్సరం అవుతున్నది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు యొక్క చరిత్రను మనం గమనంలో తీసుకుంటే ఎన్నికలు వచ్చినప్పుడు కాగితాలు చేతిలో పెట్టి వెళ్ళిపోయేటటువంటి ప్రక్రియ కాదు.
కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, అయ్యా ఈరోజు డబ్బు కావాలంటే కనీసం ఐదు లక్షలు ఉంటే తప్ప ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. ఆ రకంగా ఐదు లక్షలు ఇవ్వాలి, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు కూడా మూడు సెంట్లు ఇవ్వాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతాం.
మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నది. ఈ సంవత్సర కాలంలో కనీసం బడ్జెట్లో నిధులు కేటాయించాలా, దాని ప్రసక్తే లేదు, ఊసే లేదు. కాబట్టి తక్షణమే ఇప్పటి నుంచి ఇది ఒక దీర్ఘకాలిక ప్రక్రియ.
అదేవిధంగా మిగతా సూపర్ సిక్స్ వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆ సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేయడం ఏ ఒక్కరు కూడా అమలు చేయడం తల్లికి వందనం అన్నావు, తర్వాత నీవు మామూలుగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లోనికే ఇస్తాడు, లేదా ఒక ఆడపాపకే ఇస్తాడు, లేదా చంద్రబాబు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ ఇస్తామని చెప్పావు.
ఇళ్ళ ఇళ్ల యొక్క ఇల్లు ఇవ్వాలంటే ఎన్యూమరేషన్ చేయాలి, అలాగే స్థలాన్ని ఎక్వైర్ చేయాలి. చేసినటువంటి స్థలాల్లో కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, కరెంటు కరెంటు మంచినీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది దీర్ఘకాలిక ప్రక్రియ. మీరు అధికారంలోకి వచ్చిన సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉంటారు. కాబట్టి అధికారంలో ఉండేటటువంటి నాటికి లోపుగానే, రాబోయేటటువంటి ఎన్నికల లోపుగానే ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాలనేటటువంటి లక్ష్యంతో ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాల్ని చేపట్టడం జరుగుతున్నది.
ఇంకా కొంత కొన్ని మీటింగ్లలో వంద మంది పిల్లలు కూడా చెప్పావే.
ఈ రోజున కూడా విజయవాడ గాంధీనగర్ తహసీల్దార్ గారికి విజ్ఞాపన పత్రానికి ఇచ్చేటటువంటి దానికి వందలాది మంది ఇళ్ల లబ్ధిదారులు ఈ రోజున రావడం జరుగుతూ ఉన్నది.
ఎంతమంది చెప్పావు చెప్పావు, మరి చెప్పావు నువ్వు ఇవ్వాలా, నువ్వు ఎవరికి ఇవ్వలే, ఆ ఒక్కరు కూడా ఇవ్వలే. ముందు మన అధికారం చెప్తా ఉన్నావు, సంవత్సర కాలం గడిపేశావు, ఒక అక్కడే పోయింది.
రాబోయే కాలంలో ప్రభుత్వం ఆ వైపుగా స్పందించి ఇల్లు లేనటువంటి పేదవారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి CPI గా డిమాండ్ చేస్తాం.
కాబట్టి ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా.